ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ బాబు వెనకాల నడవద్దు మీరు, నువ్వు ఆగయా, ఎవరిని తప్ప అవసరం, మీరు ఆగండి అక్కడ.
అన్న మీరు జరగాలన్నా.
సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు. బాబు బయట ఉండేది వీడియో, లైన్ కవతలు ఉండేది. సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. చిన్నకాండి
గౌరవనీయులు అలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యురాలు, మన ఈ కార్యక్రమ నిర్వాహకులు వారు విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
ఒకటో రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఓంకార ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. లక్ష్మీనారాయణ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. బాబు ఇప్పటి వరకు మీకు గౌరవించాం, ఇప్పుడు మీకు మాకు గౌరవం ఇవ్వాలి. మీరు శాసనసభ్యులు మరియు పెద్దలు వచ్చినప్పుడు ఆ వేదిక మీద ఖాళీ చేయాలి, లెగవాలి మీరు. ఫస్ట్ వరుస అంతా ఖాళీ చేయాలి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. ఎదురుగా తప్పుకోవాలి బాబా, స్టేజ్ మీద ఖాళీ చేయాలి.
నర్సిరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మన ఈ రోజు ఈ ప్రదర్శనలో ట్రాక్టర్ బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత
కోసమ్మ నర్సిరెడ్డి గారు, వెంకటరెడ్డి గారి యొక్క తనయుడు ట్రాక్టర్ బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత వారికి స్వాగతం, సుస్వాగతం. ముందు వరుసంతా ఖాళీ చేయాలయ్యా, చెప్పాలి.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం గత సంవత్సరం మన ఈ ప్రదర్శనలో దాపడిగిత్త వీర నరసింహారెడ్డి జూనియర్స్ విభాగంలో సబ్ జూనియర్స్ నుండి జూనియర్స్ విభాగంలో ఒక పోటీలో పాల్గొని తర్వాత వెంటనే సీనియర్స్ లోకి ప్రవేశించడం జరిగింది. కుడివైపు ఉన్నటువంటి గిత్త రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో జరిగినటువంటి పోటీల్లో న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొని వెంటనే సీనియర్స్ లో కూడా ప్రవేశించినటువంటి చిన్న గాండీవా, జూనియర్ గాండీవా. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకే సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ షేక్ ఫరీద్ గారు, ఎస్పీఆర్ బుల్స్
అన్నా అన్నా ఎవరికి సినిమాలు ఏమన్నా నీకే రకం చూడు.
కోసం నర్సిరెడ్డి స్వాగతం సుస్వాగతం. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల వారి జత పోటీలు ఉన్నాయి. మన ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో ప్రథమ బహుమతి ట్రాక్టర్ బహుకరిస్తున్నటువంటి దాత పోసం వెంకటరెడ్డి అండ్ సన్స్, పోసం నర్సిరెడ్డి గారు, వీరారెడ్డి గారు, ఐఆర్ఏ రియాలిటీస్ ప్రముఖ పారిశ్రామికవేత్త వారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. వీర నరసింహారెడ్డి సినగాండీవ, దాపడిగిత్త వీర నరసింహారెడ్డి, ఎలపడిగిత్త సినగాండీవ.
ఇవ్వన్నా
బాబు వెనకమాల అట్లా తిరగొద్దు, మీకే దైవం చెబుతున్నాం. పోలీసులు మళ్ళీ చర్య తీసుకుంటే బాధపడతారు. ఎవరో తిరగొద్దు, ఒకసారి ఉండండి.
అన్నా వస్తుంది కానీ కొంచెం గట్టి వస్తుందన్నా,
కోసం నర్సిరెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. మన ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో ట్రాక్టర్ బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత వారికి స్వాగతం సుస్వాగతం.
వస్తుంది కానీ
బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్, పోసం నర్సిరెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. పోసం వీరారెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. ఐఆర్ఏ రియాలిటీస్ ప్రముఖ పారిశ్రామికవేత్త, మన ప్రదర్శనలో గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ట్రాక్టర్స్ బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత పోసం వెంకటరెడ్డి అండ్ సన్స్ పోసం నర్సిరెడ్డి గారు, వీరారెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆ బాబు ఫ్రంట్ రోల్ లో ఉన్నటువంటి ఇతరులు బ్యాక్ వెళ్ళాలి, ఖాళీ చేయాలి వేదిక మీద. సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్, రెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదవ జతగా శ్రీ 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 పెనుగొండ బాబా ప్రకృతి స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఎస్పీఆర్ బుల్స్, ఏ నారాయణపురం, అనంతపురం జిల్లా, సర్దార్ అల్వార్.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు, లోన్ ఉన్నటువంటి వారు బయట వారికి ఇబ్బంది కలిగించొద్దు. ఒకేసారి గుంపులు గుంపులుగా ఉండొద్దు. అందరూ కూడా చూడటానికి వచ్చారు. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, వీర నరసింహారెడ్డి, సినక జూనియర్ గాండీవ.
షార్ట్లు ఎత్తున్నావన్నా?
ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో. బాబా మైక్ సెట్ మీద దిగండి అని చెబుతున్నా, మీకే దిగాలి. ఆరు ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
లైన్ చూడాలి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కుడివైపు జూనియర్ గాండీవా. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. వీర నరసింహారెడ్డి, దాపటగిత్త లెఫ్ట్ సైడ్.
మన ఈ రోజు ఈ ప్రదర్శనలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి Mahindra four nought five Yuvatech plus tractor బహుకరిస్తున్నారు పోషం వెంకటరెడ్డి గారు అండ్ సన్స్, పోషం నర్సిరెడ్డి గారు, వీరారెడ్డి గారు, Krishi foundation chairman, I R A realty ప్రముఖ పారిశ్రామికవేత్త మేలచెరు వారు గత ఐదు సంవత్సరాల నుండి కూడా వారు ఈ ప్రదర్శనలో మొదటి బహుమతి ట్రాక్టర్ బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు. రెండవ బహుమతి ఒక లక్ష యాభై వేల రూపాయల మొత్తాన్ని శ్రీమతి శాఖంరెడ్డి పద్మా గోవింద్ రెడ్డి గారు, గౌరవ మాజీ జెడ్పీటీసీ గారు మేలచెరు వారి మనవలు ఇరిగల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జశ్విత్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు.
మూడవ బహుమతి ఒక లక్ష ముప్పై వేల రూపాయల మొత్తాన్ని శ్రీమతి శాకంరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు మాజీ జెడ్పీటీసీ గారు మేళ్లచెరువు వారి మనవలు ఇరిగెల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్విత్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి ఒక లక్ష పదివేల రూపాయల మొత్తాన్ని శ్రీమతి శాకంరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు మాజీ జెడ్పీటీసీ గారు వారి మనవలు ఇరిగెల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్విత్ రెడ్డి గారే బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి తొంభై వేల రూపాయల మొత్తాన్ని శ్రీమతి శాకంరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు మాజీ జెడ్పీటీసీ గారు మేళ్లచెరువు వారి మనమలు ఇరిగెల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్విత్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి ఎనభై వేల రూపాయల మొత్తాన్ని శ్రీమతి శాకంరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు మాజీ జెడ్పీటీసీ గారు వారి మనమలు ఇరిగెల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్విత్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఏడవ బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని my home cement industries limited Mellacheruvu వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని శ్రీమతి శాకంరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు మాజీ జెడ్పీటీసీ గారు మేళ్లచెరువు వారి మనవలు ఇరిగెల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్విత్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. తొమ్మిదవ బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని my home cement industries limited Mellacheruvu వారు బహుకరిస్తున్నారు. పదవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని శ్రీమతి శాకంరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు మాజీ జెడ్పీటీసీ గారు మేళ్లచెరువు వారి యొక్క మనమల్లు ఇరిగెల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్విత్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. పదకొండవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని పసుపురెడ్డి వీరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు చినకోటయ్య గారు బహుకరిస్తున్నారు. మన ఈ ప్రదర్శనలో మొదటి బహుమతి Mahindra four nought five Evotech plus tractor Posham Venkatareddy గారు అండ్ సన్స్ పోషం నర్సిరెడ్డి గారు, వీరారెడ్డి గారు బహుకరిస్తున్నారు.
అదే
ప్రముఖ పారిశ్రామికవేత్త ఐఆర్ఏ రియాలిటీ కృషి ఫౌండేషన్ చైర్మన్స్ వారు బహుకరిస్తున్నారు. అదేవిధంగా రెండో బహుమతి ఒక లక్ష యాభై వేల రూపాయలు, మూడో బహుమతి ఒక లక్ష ముప్పై వేల రూపాయలు, నాలుగో బహుమతి ఒక లక్ష పదివేల రూపాయలు, ఐదో బహుమతి తొంభై వేల రూపాయలు, ఆరో బహుమతి ఎనభై వేల రూపాయలు, ఎనిమిదో బహుమతి యాభై వేల రూపాయలు, పదో బహుమతి ముప్పై వేల రూపాయలు, మొత్తం పది లక్షల పైచిలుకు మన ఈ రోజు ఈ ప్రదర్శనలో గౌరవనీయులు పెద్దలు శ్రీమతి శాకంరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు మాజీ జెడ్పీటీసీ గారు వారి మనవలు ఇరిగెల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్విత్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. My home cement వారు
తిమ్మారెడ్డి రవిశంకర్ రెడ్డి గారు.
ఏడవ బహుమతి అరవై వేల రూపాయలు, తొమ్మిదో బహుమతి నలభై వేల రూపాయలు, కలిసి లక్ష రూపాయల మొత్తాన్ని బహుమతుల రూపేణ బహుకరిస్తున్నారు. వారందరికీ ధన్యవాదములు.
పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ ప్రదర్శనలో పూర్తయిన తదుపరి కోసం వెంకటరెడ్డి అండ్ సన్స్ వీరారెడ్డి గారు, నర్సిరెడ్డి గారు బహుకరిస్తున్నటువంటి ట్రాక్టర్ గౌరవనీయులు కోదాడ శాసనసభ్యురాలు పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా బహుమతులు బహుకరించడం జరుగుతుంది. శాగంరెడ్డి గోవిందరెడ్డి గారు బహుకరిస్తున్నటువంటి నిన్న బహుకరిస్తున్న బహుకరించవలసినటువంటి బుల్లెట్ మరియు ఈ రోజు బహుకరిస్తున్నటువంటి బహుమతులు పది లక్షలు కూడా వారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క చేతుల మీదుగా బహుకరించడం జరుగుతుంది. తొమ్మిదవ జతగా శ్రీ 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 పెనుకొండ బాబా ప్రకృతి స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఎస్బీఆర్ బుల్స్, ఏ నారాయణపురం, అనంతపురం జిల్లా, సర్దార్ అల్వార్.
తల్వార్ తల్వార్
మీ జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జతలు పన్నెండు జతల వరకు కూడా. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తోరుడు అయితే హెవీగా ఉందండి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న కన్నా మూడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు మళ్ళీ మీరు మైకల్ దగ్గరికి ఎక్కారు పైన, అతను ఆఫ్ చేస్తాడు, మేము ఇబ్బంది పడాలి. మీరు దిగాలి, మీకే చెప్పి దిగండి. ఎందుకయ్యా అట్లా చేస్తారు? ఏ పక్కన ఉన్న వాళ్ళన్నా ఇబ్బంది కలుగుతుందంటే వాళ్ళ గెడ్డలతో రెండు సన్మానం చేయకూడదు, ఇబ్బంది పెడతాం కరెక్ట్ కాదు.
బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గత సంవత్సరం రికార్డు రెండు వేల ఆరు వందల ముప్పై ఐదు అడుగుల ఎనిమిది అంగుళములు.
ఏడకొచ్చి ఫస్ట్ స్థానం, అరవై అడుగులు లాగుతుంది. అరవై అడుగులు లాగితే ఫస్ట్ స్థానం, ఫస్ట్ లాగా యాభై ఎనిమిది అడుగులు లాగాల.
కొట్టే పద్మ సైదేశ్వరరావు గారికి స్వాగతం, సుస్వాగతం. ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది. కొట్టే పద్మ సైదేశ్వరరావు గారు, పద్మ గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆగండి. నాలుగు నిమిషములు ఉన్నది. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ గారు, సారికా గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
మూడు మూడు అవుతున్నాయా రండి.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క నిమిషము ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత సంవత్సరం రికార్డును కూడా అధిగమించాయి. మూడు నిమిషములు ఉన్నది. బోరెడ్డికేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవా. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఎస్పీఆర్ బుల్స్, ఏ నారాయణపురం, అనంతపురం జిల్లా. సర్దార్ తల్వార్ మీ జత రావాలండి, రావాలి త్వరగా. బోరెడ్డికేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, ఉజోన రెండు నిమిషములు ఉన్నది. సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆగాలి మీరు, ఎవరు రావద్దు. బోరెడ్డికేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఇరవై మూడు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది. ఎవరు కూడా రాకూడదు జత బయటికి వెళ్ళే వరకు కూడా.
గోపి గోపి నేను లేనమ్మా, ఊళ్ళో లేను. నేను ఇక్కడ ఉన్న మేనేజర్లో ఉన్నా. మేనేజర్
బోరెడ్డికేశవరెడ్డి గారు, పెదకొట్టాల.
లేను, ఊళ్ళో లేను. ఏమైంది?